జనం కోసమే పుట్టినవాడు, జనసేవకుడై పెరిగినవాడు, లీడర్ the leader. జనం కోసమే ఒదిగినవాడు, జనం గుండెలో ఎదిగినవాడు, లీడర్ the leader. జనం బిడ్డగా మనసులు గెలిచి అనునిత్యం మన మేలును తలిచి నడిచేవాడు, నడిపించువాడు లీడర్ the leader.
ప్రేక్షకులకు నమస్కారం. మా POLITICAL FACTORY ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు ఇక్కడ మనం ఇప్పుడు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా దుర్గపు సుజాత తిరుపతి పోటీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మన ముందున్నారు. వాళ్ళు ఈ ఎన్నికల్లో గెలిస్తే అంటే తాడికల్ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. నమస్తే సుజాత గారు, తిరుపతి గారు.
మీరు గెలిస్తే ఏం అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు ఈ గ్రామానికి?
తాడికల్ గ్రామ ప్రజలకు నమస్కారం. నేను దుర్గం సుజాత తిరుపతి. ఈ ఊళ్ళో నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత సీసీ రోడ్లు, మురికి కాలువలు, బతుకమ్మ కాడ మంచిగా ఏర్పాటు చేయడం, శ్మశాన వాటిక, మా ఊళ్ళో కోతుల సమస్య ఎక్కువ ఉంది, కోతులను తరిమి కొట్టడం.
తిరుపతి గారు, ఇప్పుడు మీ సుజాత గారు తాడికల్ సర్పంచ్కి పోటీ చేస్తున్నారు. అంటే ఆమె గెలిచిన తర్వాత అంటే మీ వైఫ్కు మీరు ఎలాంటి డెవలప్మెంట్ అంటే తాడికల్ గ్రామ అభివృద్ధిలో మీరు ఎలాంటి సహకారం ఆమెకు అందిస్తారు, ఏం చేద్దాం? మీకు కూడా ఒక విజన్ ఉంటుంది కదా, ఆమె ఒకరే కాకుండా మీకు కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఆమె పోటీ దించడం అంటేనే ఈ గ్రామంలో ఏదైనా డెవలప్ చేయాలన్న ఆలోచన మీకు ఉంటుందా? ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎలా సాధ్యమైంది అనుకుంటున్నారు?
తాడికల్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను గత 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఎలాంటి అవకతవకలకు పాల్పడకుంటూ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ నిత్యం ప్రజల మధ్యనే వండుకుంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ మాతోటి అయ్యే పనులన్నీ దాదాపుగా ఈ ఊరు అభివృద్ధి కొరకు నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నాం. గతంలో కూడా 2 సార్లు పోటీ చేయడం జరిగింది. ప్రజలు అవకాశం ఇవ్వలేదు. అయినా కూడా ప్రజల మధ్యలో వండుకుంటూ పురుషుల కొరకు పొదుపు సంఘం కూడా ఏర్పాటు చేసిన కొందరి సహకారంతో అది బ్రహ్మాండంగా నడుస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులల్లో మాకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో కూడా గెలిపించిన తర్వాత సీసీ రోడ్లు కొన్ని సీసీ మొన్న 80 లక్షల సీసీ రోడ్లు పోసినాం. ఇప్పుడు ప్రస్తుతానికి 40 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం జరుగుతుంది. మళ్ళీ గెలిచినాక కూడా ఈ ఊరికి ఇంకొక 100 ఇండ్లు ఎమ్మెల్యే సహకారంతో ఇంకొక 100 ఇండ్లు, ఇంకొక 40 లక్షల సీసీ రోడ్లు మిగిలిపోయినాయి. అవి కూడా నిధులు తీసుకొచ్చి ఆయన సీసీ రోడ్లు పూర్తి చేసి మహిళల కొరకు బతుకమ్మ ఆడడానికి స్థలం సరిగా లేదు. ఆ మా ఊరు పక్క పంటే మేలకుంట అని ఉంటుంది, దాన్ని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసి దాన్ని క్రీడా ప్రాంగణంగా, రెండవది బతుకమ్మ ఆడడానికి, వాకింగ్లకు, జాగింగ్లకు, మరి రైతులు వడ్లు ఎండపోసుకోవడానికి, అదేవిధంగా కొన్ని రైతులకు పొలాల కాడికి పోవడానికి దారులు లేవు. అది మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంకొక 2-3 రోడ్లు పొలాల కాడికి కూడా ఏర్పాటు చేసి, అదేవిధంగా కోతుల బెడద బాగా ఉంది. ఆ కోతుల బెడద సమస్య కూడా దాని గురించి కూడా గ్రామంలో గెలిచినాక వార్డు మెంబర్లు కానీ గ్రామ సభ్యుల సహకారం తీసుకొని వాటిని కూడా పరిష్కారం చేసి, అదేవిధంగా మాకు 5వ వార్డులో కూడా బాగా నీటి సమస్య ఉన్నది, దాన్ని కూడా పరిష్కరిస్తాం. తదుపరి మా హైవే రోడ్ పంటికి ఈడ అంటే ఐబీ గెస్ట్ హౌస్ నుండి సినిమా టాకీస్ హాల్ వరకు డ్రైనేజ్ అవసరం ఉంది. మా ఎమ్మెల్యే సాబ్ తోటి మాట్లాడి ఆ డ్రైనేజ్ కూడా నిర్మాణం పూర్తి చేయాలి. ఇంకా ఇంకా బోలెడు సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు పాలించిన నాయకులు ఎవరు కూడా సరిగా పట్టించుకోలేదు. ఏంటంటే మీద మీదనే తిరుక్కుంటూ వేయరు. ఇప్పుడు పూర్తి స్థాయిలో మేము గెలిచిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. పెద్ద మొత్తంలో ఇప్పుడు మాకు ఎమ్మెల్యే సభ అండదండలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో కావాల్సిన తాడికల్ గ్రామానికి సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కరించుకుంటూ నిధులు, అత్యధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథకంలో నడిపించి తీరుతామని, అదేవిధంగా మా ప్రజలు ఆశీర్వదించి మా కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రార్థించుకుంటూ
తాడికల్ గ్రామ ప్రజలకు కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరు.
తాడికల్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. సీరియల్ నెంబర్ 2 మా కత్తెర గుర్తు. ఇట్టి కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఇట్లు మీ దుర్గపు తిరుపతి సుజాత.
తాడికల్ గ్రామ ప్రజలకి విజ్ఞప్తి. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినటువంటి వ్యక్తి దుర్గపు సుజాత తిరుపతి గారు. మరి ఆయన ప్రజాసేవలో, ఆమె అతను భార్యాభర్తలు ఇరువురు ప్రజాసేవలో గత 30 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న కార్యక్రమాల వల్ల కూడా వారికి విజయాన్ని చేకూర్చాలని తాడికల్ గ్రామ ప్రజలను సంపూర్ణంగా కోరుతా ఉన్నాం.
అమ్మ, తాడికల్లు గ్రామంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది అభ్యర్థులుగా చేస్తున్నారు. ఎవరు కోటేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
దుర్గపు సుజాత తిరుపతి గారికి ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు?
వాళ్ళు చాలా గ్రామానికి అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నాం.
ఈ గ్రామంలో వాళ్ళు గెలిచిన తర్వాత ఏమి అభివృద్ధి చేస్తే ఈ గ్రామం బాగుంటది అనుకుంటున్నారు మీరు?
కాలువలు, మురికి కాలువలు చేయాలి, సీసీ రోడ్లు పోయాలి, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, ఇంత మహిళలకు ఏదైనా సహాయం చేయాలి అని అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
Okay, thank you. ఇప్పుడు ఈ పోటీలో ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
దుర్గపు సుజాతను తిరుపతి గౌడ్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి.
ఎందుకు?
ఆయన గెలిస్తే చాలా అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు అన్ని నిర్వహిస్తాడు కాబట్టి ఆయన గెలిపించుకోవాలని మేము నిర్ణయించుకున్నాం.
ఎవరికి ఓటేస్తే బాగుంటది అనుకుంటున్నారు మీరు?
దుర్గపు సుజాత గారికి.
ఎందుకు?
మాకు అన్ని పనులు సౌకర్యం చేస్తారని.
శంకరపట్నం మండల ప్రజలకి నమస్కారం. మరి ముఖ్యంగా 14వ తేదీన జరగబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఈ తాడికల్ గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా దుర్గపు సుజాత గారిని మేము నిలబెట్టడం జరిగింది. మరి గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు గత ప్రభుత్వ పాలనలో పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ నెరవేర్చడమే కాకుండా రహదారులన్నీ సీసీ రోడ్లు నిర్మించడము, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి అంగన్వాడీ బిల్డింగ్స్ నిర్మించడము, ఎట్సెట్రా ఎట్సెట్రా చాలా కార్యక్రమాలు ఇవాళ కోటి రూపాయల వరకు ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆశీస్సులతో శంకరపట్నం మండలంలో 27 గ్రామాలలో దాదాపుగా 4 కోట్ల రూపాయల సీసీ పనులు చేయడం జరిగింది. 1,50,00,000 ఎస్డిఎఫ్ నిధులు వెచ్చించి పనులు నిర్మాణంలో ఉన్నాయి. అదేవిధంగా 585 పేదలకు మరి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణంలో కొనసాగుతున్నవి. అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వము గత ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారము మరి వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడము, రేషన్ కార్డులు పంచడం జరిగింది. అదేవిధంగా సన్న బియ్యం ఇస్తూ ఉన్నాము. మరి రైతులకు సన్న వడ్లకు బోనస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మరి 22 లక్షల మంది రైతన్నలకు కూడా మరి రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమం కూడా పరిపూర్ణంగా అమలవుతున్నటువంటి సందర్భం లోపల ఇవాళ రాష్ట్ర వ్యాప్తమే కాదు, ఈ శంకరపట్నం మండలంలో 27 గ్రామాలలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాల అమలు తీరుకు ప్రజలు బాగా స్పందిస్తున్నారు, అనుకూలంగా ఉన్నారు. ఇవాళ 27కు దాదాపుగా 20 గ్రామ పంచాయతీలు మేము కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాము. మరి దీనికి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.